జాతీయ లోక్ అదాలత్కి విచ్చేసినటువంటి న్యాయవాదులందరికీ, కక్షిదారులందరికీ, నా సహచర న్యాయమూర్తులకి మరియు ప్రత్యేక ఆహ్వానితులు జిల్లా ఎస్పీ గారికి అందరికీ నమస్కారం. ఈ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నటువంటి ఈ రోజు ఒక పెద్ద పండగ వాతావరణం మా వికారాబాద్ జిల్లాలో నెలకొంది. ఈ జాతీయ లోక్ అదాలత్కు విచ్చేసినటువంటి కక్షిదారులందరూ కూడా తమ తమ ఇబ్బందులను, సమస్యలను ఇక్కడ సామరస్యపూర్వకంగా రాజీమార్గమే రాజమార్గం ద్వారా పరిష్కరించుకుని తమ కుటుంబంలో, తమ గ్రామంలో తమ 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 ఇబ్బందులన్నీ తొలగించుకుని సామరస్యపూర్వకంగా సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తూ, ఇటువంటి కార్యక్రమాలని ప్రతిరోజు కూడా మేము న్యాయస్థాన పరిధిలో చేస్తూ ఉంటాం కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకుని సమస్యలందరినీ కూడా చట్టబద్ధంగా చట్టం పరిధిలో పరిష్కరించుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మనం ఇది రెండో నేషనల్ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాము. సో ఇప్పటి వరకు వికారాబాద్ జిల్లాలో మనము దాదాపు ఒక పన్నెండు వందల కేసెస్లో ఈ కాంపౌండబుల్ కేసెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంతో చాలా మందికి మనం ఇప్పటి వరకు నోటీసెస్ సర్వ్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ కేసెస్లో ఉన్నారో కక్షిదారులందరూ కూడా ఈ నోటీసెస్ తీసుకొని వాళ్ళు ఇప్పటికే చాలా వరకు మనకు ఒక వన్ ఫిఫ్టీ కేసెస్ వరకు కాంపౌండ్ అయినాయి ఈ లోక్ అదాలత్ సీజన్లో మనకు లాస్ట్ సిక్స్ వర్కింగ్ డేస్లో. సో ఈరోజు ఈ లోక్ అదాలత్ని మనం ఒక పెద్ద పండగ వాతావరణం లెక్క నిర్వహిస్తున్నాము. పెద్ద ఎత్తున ప్రజలు కూడా I mean ఈ దీంతో కక్షిదారులందరూ కూడా తరలి వచ్చారు. సో వాళ్ళందరూ కూడా మీ రెస్పెక్టివ్ కోర్ట్స్లో ఎక్కడైతే ఈ కేసెస్ మనం ఈ కాంప్రమైజ్ చేస్తున్నారు, కాంపౌండబుల్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఆ కే ఆ కోర్ట్స్కు అటెండ్ అయ్యి దయచేసి ఈ కాంపౌండ్ చేసుకొని వాళ్ళు ఇప్పటి నుంచి ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి టైం వేస్ట్ చేసుకోకుండా, మనీ వేస్ట్ చేసుకోకుండా ఫ్రీ లీగల్ ఎయిడ్ కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని మంచి అవకాశాన్ని వినియోగించుకొని కేసెస్ కాంపౌండ్ చేసుకొని వాళ్ళు ఒక పీస్ఫుల్ లైఫ్ గడపాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన పీడీజే సార్ గారికి and district legal service authority అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు చేస్తున్నాం. Thank you.